జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తే తప్పేంటి, ఆయనకు జీవించే హక్కు లేదు, జగన్కి మానవత్వం లేదు, రాక్షసుడు, దుర్మార్గుడు, నీచుడు. జగన్ ద్వేషిస్తులందరూ కూడా ఇదే లైన్ మీదే, ఏ అందరూ ఇదే లైన్ మీద జనాల్లోకి పంపించాలి, మనందరిది ఒకటే మాటే, అందరం ఈ లైన్ మీదే పంపించాలి, లేకుంటే మనం స్ట్రైట్ దారిలో జగన్ ఎదుర్కోలేము, అడ్డదారిలోనే ఎదుర్కోవాలి, దుష్ప్రచారం విష ప్రచారంతో ఎదుర్కోవాలి, జగన్ను బద్నాం చేసి ఎదుర్కోవాలి, మనం ఫెయిర్ గవర్నెన్స్ అని విధానపరమైన నిర్ణయాలు అని పాలనతో మన వల్ల కాదు ఎదుర్కోవడం అని చెప్పి ఇటువంటి వాళ్ళు ఫిక్స్ అయ్యి అదే లైన్ మీదే ముందుకెళ్ళే క్రమంలో జగన్కి మానవత్వం లేదు, జగన్కి మానవత్వం లేదు ఇటువంటి ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ ఇటు ఈ చర్చలో పాల్గొన్న ఇటువంటి అంశానికి సంబంధించిన చర్చలో పాల్గొన్న జూపూడి ప్రభాకర్ రావు గారు లైవ్లోనే ఒక డిబేట్లో లైవ్లోనే తన ఎమోషన్ అయి కన్నీళ్లు పెట్టుకొని అదాపు అంటే ఏడ్చి చాలా ఎమోషన్ అయిన సంఘటన ఏదైతే ఉందో ఆ వీడియో నిన్న నుంచి బాగా చక్కర్లు కొడుతూ ఉంది. జూపూడి ప్రభాకర్ రావు గారు ఎమోషన్ అవ్వడం వెనక ఖచ్చితంగా ఒక సెన్సిటివ్ కోణం, ఆ సెన్సిటివ్నెస్ కనిపిస్తూ ఉంది. ఆయన మాట్లాడుతూ కొన్ని విషయాలు చెబుతూ, స్వయాన నేను చూశాను ఓదార్పు యాత్రలో, సొంత ఇంట్లో కూడా ఒక మనిషిని మంచం మీద పడేసి అన్ని పుండ్లు అయ్యాయి, పుండు అవంతా కారుతూ ఉంది, వాసన కొడుతూ ఉంది. ఓదార్పు యాత్రలో వెళ్తున్నాడు, మంచం మీద ఆయన ఉంటే అక్కడికి వెళ్ళి ఆయన్ని పట్టుకొని ఆయనకు హగ్గిచ్చి ఆయనకు ఒక ముద్దు పెట్టారు. నేను చూసి సార్ ఏం చేస్తున్నారు అని అంటే నా మాట పట్టించుకోలేదు. ఎలాంటి మన ఎంత ఇంటి ఇంటిల్లి పాది వద్దనుకొని బయట వదిలేసిన మనుషులను కూడా ప్రేమగా హగ్గిచ్చే మనస్తత్వం ఉన్న వ్యక్తి అని చెప్పి. అయినా జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం గురించి ఎవరు సార్ ఎవరు మాట్లాడుతున్నారు? మానవత్వం లేని వాళ్ళు, దుర్మార్గమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు జగన్ మానవత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఎమోషన్ అయి పేదల కోసం పరితపించిన వ్యక్తి, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లలో వేసిన వ్యక్తి అని అవన్నీ చెబుతూ నిజంగానే ఏ మాటకు ఆ మాట మానవత్వం గురించి ఎవరు ఎవరి గురించి ఎట్లా మాట్లాడాలి, ఏది మానవత్వం అంటే? అవ్వాతాతలు ఇబ్బంది పడకూడదని చెప్పి ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వడాన్ని సెన్సిటివ్నెస్ అంటారు, మానవత్వం కాదా? రేషన్ సరుకులు తీసుకునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి మోసుకొని ఇబ్బందులు పడకూడదు అని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రేషన్ సరుకులు ఇవ్వడాన్ని ఏమంటారు? ఒక్క పావలా కూడా లంచం ఇచ్చి సంక్షేమ పథకం కోసం ఎవరి దగ్గరికి తిరగకూడదు అని ఒక ప్రభుత్వమే ఇంటి దగ్గరికి వెళ్ళి లబ్ధిదారుల దగ్గర అప్లికేషన్స్ తెచ్చుకొని నేరుగా వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు వేసి ఒక్క పావలా ఎవరికి ఖర్చు పెట్టకుండా పాలకుల్లో ఇటువంటి వాటిని మన మానవత్వం అంటారా? దేన్ని అంటారు మానవత్వం అని? అదే చెబుతూ ఉన్నాను కదా, ఇలా ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే ఎన్నో.
కానీ అందరూ పత్రికలు ఈ ద్వేషిస్తు బ్యాచ్ అంతా అరే మనందరిది ఒకటే లైనే, మనందరిది ఒకటే లైనే, జగన్ చెడ్డోడు, జగన్ దుర్మార్గుడు, జగన్ నీచుడు, జనంలోకి ఇదే పంపిద్దాం, మనకు పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, రకరకాల స్లీపర్ సెల్స్ మేధావులు ఉన్నారు, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు, స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, ద్వేషిస్తున్న మన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, మనందరం ఎవరి పాత్ర వాళ్ళు సపరేట్గా పోషిద్దాం, కంటెంట్ మాత్రం ఒకటే సింగిల్ లైన్ మీద ఉన్నాం, ఎవరైనా ఇదే మాట్లాడాలి, ఇది తప్ప వేరే మాట్లాడకూడదు. ఈ లైన్ మీద ఉండి అదే లైన్ పాస్ చేసి జనాలను ఎర్రి పప్పలను చేసి మనం ఏదో ఎలగబెట్టేసుకుందాం, మన వాళ్ళకంతా ఎలగబెడదాం, ఎదుటోళ్ళను మాత్రం ఇలా బద్నాం చేసుకుంటూ పోదాం, జనాలకు ఆలోచించేంత చైతన్యం లేదులే అని చెప్పి నమ్మకంతో ఏమైనా మాట్లాడుతూ పోతూ ఉంటారు.